సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం హాసన్ మీరాపూర్ గ్రామంలో ఎస్సీ కాలనీలో 50 సంవత్సరాల నుండి మోరీలు సీసీ రోడ్డు లేక మిషన్ భగీరథ నీరు కూడా రావడం లేదని కాలనీవాసులు జలిగం లచ్చవ, జలిగం మల్లీశ్వరి, జలిగం స్వామి, జలిగం పోచవ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వాలు ఎన్ని మారినా మా బాధలు మా గోసలు పోతలేవని అధికారులు పట్టించుకోవడం లేదని కేవలం మమ్మల్ని ఓట్ల కోసమే వాడుకుంటున్నారని వారు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు.
కనీసం ప్రతిసారి 15,000 పెట్టుకొని మరీ హైదరాబాద్ వెళ్ళి మరీ అడగడం జరిగింది. అట్లా 10 సార్లు వెళ్ళినా కూడా అధికారులు ఇస్తాం ఇస్తామని పట్టించుకోలేదు. కనీసం ఈ ప్రభుత్వమైనా ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేసి ప్రతి ఒక్కరికి మంచి ఇంటిని మంజూరు చేయాలని కోరుతా ఉన్నాము. అదేవిధంగా మాకు కావాల్సింది నాణ్యమైన వైద్యం, విద్య, ఉపాధి, ఒక మంచి ఇల్లు ఉంటే సరిపోతుంది. ఈ 5 గ్యారంటీలు కాకుండా ఇవే నాణ్యమైన విద్య, వైద్యం, ఉపాధిని కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మా హసన్ మీరాపూర్ గ్రామానికి ఖచ్చితంగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు మంజూరు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
లేని వాళ్ళు ఉన్నారు, ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు, ఏది సౌకర్యం లేని వరుస సుతున్నది ఊళ్ళే. ఇందిరమ్మ ఇండ్లు వస్తే ఇందిరమ్మ కింద జాగిచ్చి వచ్చినప్పుడు ప్లేట్లు ఇచ్చిండ్రు, అవి అన్నీ ఉన్నాయి గన్నన కట్టిమన్నా కానీ ఏ వాళ్ళకి ఇంత పట్టించుకుంటలేదు. ఉన్నది
ఆడనే కట్టిమంటున్నాం.
అడిగినా కానీ ఎవరు కేర్ చేస్తలేరు.
అట్లా కూడా అంటున్నాం.
ఉన్నది.
ఉన్నది కట్టిమన్నాము, ఇండ్లు కూలిపోతున్నాయి, తామత్తుంది అని చెప్పినాం.
ఒక్కొక్కసారి హరీష్ రావు తడికి 20,000, కొత్త ప్రభాకర్ రెడ్డి తడికి 20-30 వేలు పెట్టుకొని బస్సు పెట్టుకొని పోయినాం.
బస్సు పెట్టుకొని పోయినాం నాలుగైదు సార్లు.
5-6 సార్లు ఆడోళ్ళం మేము, ఆడోళ్ళం.
ఏం చేస్తాం?
12,000 16,000
మొత్తం తాములు వస్తున్నాయి సార్, ఇల్లు కూలిపోతుంది, తాములు వస్తున్నాయి.
మీరు రావద్దమ్మా, మీరు రావద్దు, ఆడోళ్ళు రావద్దు అని అన్నాడు మమ్మల్ని. అన్న కానీ బలవంతం చేసి మమ్మల్ని చూసి అన్న జర కొత్త ప్రభాకర్ రెడ్డి ఆడికి పోయినప్పుడు, ఆయన తడికి పోయినప్పుడు మీరు ఆడోళ్ళు రావద్దు, మీరు
పోయినాం అప్పుడు మేము పోయినప్పుడు.
లేడీస్ మొత్తం రావద్దు అని అన్నాడు.
రావద్దు అని అన్నాడు.
పోయినాం మేము నాలుగు సార్లు, మా బాధ ఉన్నది మేము పోయినాం.
అత్త సుత మొగలను ఇద్దరు ముగ్గురు తోలుకొని బలవంతంగా పోయినా కానీ మీరు రావద్దు, ఇక్కడికి మలగిట్ట వచ్చారని వెనక ఇద్దరు ముగ్గురు మొగ పొరగాళ్ళు అత్త సుత వాళ్ళని అట్టుకొచ్చిన, ఎందుకు తోలుకొచ్చినావు వీళ్ళను, ఏం పనికి తోలుకొచ్చినావు అని ఆయన వెనక్కి కనకశాల మీదకి గురకాంచిండు
ఏడాది కింద పోయినాం.
మాకు తెలియపాయే కదా, మాకు తెలియపాయే, తెలిసిన తోలుకొని పోయినాం అన్నట్టు మాట్లాడతామని.
మగని కొత్త ప్రభాకర్ రెడ్డి.
దుబ్బాక మండలం అది ఎస్సీ కాలనీలో ఉండబోతే ఇండ్లు లేవు. ఎటన్నా ఊరికి పోతే రానీకి ఇబ్బంది ఉన్నది. బస్సు లేదు, ఆటో రాదు. మాకు ఏదైనా తెల్లని దగ్గర రోగం వచ్చిన తొవ్వ సౌకర్యం లేదు. ఓ డాక్టర్ లేడు మాకు. మా ఆయన లేడు, యాక్సిడెంట్ అయి చనిపోయిండు. ఇద్దరు ఆడపిల్లలే. వాళ్ళు చదువుకొని పోనీకి రానీకి ఎంత ఇబ్బంది ఉందో. ఉండబోతే ఇండ్లు లేవు. ఎంత బాధ అవుతుందో మాకు. వచ్చిన వాళ్ళల్లా ఓటేయి, ఇదేయి అదేయి అని వస్తారు. వాళ్ళ బుట్ట నింపుకొని పోతారు. మాతో నోట్లు వేయించుకుంటారు, వాళ్ళే పెద్ద అవుతారు. మాకేం సాయం చేసింది లేదు, చూసింది లేదు. సాతగాని ముసలోళ్ళు ఉన్నారు పాపం, ఈడాడ దిగుతారు వస్తారు.
ఓ పింఛన్లు అంటుర్రు, ఆ పింఛన్లు ఎత్తలేడు చక్కగా. ఈ 6 గారీటీలు అంటుండు, 6 గారీటీలు చేయలే, ఏది చేయలే. ఇండ్లు కట్టిస్తామన్నారు. ఏ 4-5 సార్లు పోయినాము, 8,000, 9,000, 16,000, 12,000 బస్సు కట్టుకొని పోయినాము ఆడోళ్ళం మొగోళ్ళం. ఆడికి పోగానే ఏ ఆడోళ్ళు రావద్దమ్మా, మీరు ఆడోళ్ళు రావద్దమ్మా అని దూదరిచ్చి పెట్టిండు కొత్త పావకర్ రెడ్డి అయితే. సరే తీ అని మళ్ళీ అట్లా పోయి ఇట్లా వచ్చినాం. అట్లా మళ్ళీ పోయినాం ఒకసారి, ఇక చేస్తాడో ఆయనకు దయ పుడుతుందో ఇక చేస్తాడో అని. ఒకసారి ఇందిరమ్మ ఇచ్చిన ఈ జాగాలు ఉన్నాయి, అందులో కట్టించుకుంటామని ఎంత ఆశపడ్డామో మా ఆశ నిరాశ అయిపోయింది. ఇక ఏం సాయం చేయలేరు, మాకు ఎంత ఇబ్బంది అవుతుందో. ఆడపిల్లలు ఉన్న వాళ్ళకైతే రానికి పోనీకి తొవ్వంటి రావనంటే మస్తు బాధపడుతురు పోరగాళ్ళు. తొవ్వంటి వాళ్ళన్నా లంగలు ఉంటారు, ఏమన్నా చేస్తే ఎట్లుంటుంది? వాళ్ళకి చదువులే మానేసుకున్నాం. ఇప్పుడు 11 చదివిర్రు, ఇంటికాడ ఉంటుర్రు. ఏం చేస్తాము? తోవ రాని పోనీకి ఏం సౌకర్యం లేక ఆ కాలువంట తీసి ఆ బస్సే రాదు మా ఊళ్ళోకి. గుండెల తల్లలకి అటే వీక్తాడు ఆ బస్సుడు, మా ఊళ్ళోకి రానే రాదు బస్సు. ఇక ఎట్లా సాయం చేస్తారో బాంచను, మీరు ఏం చేస్తారో. ఇక వచ్చిర్రు, మాట్లాడిపిస్తుండ్రు, మాట్లాడుతున్నారు.